సైకిల్ రావాలి, సైకిల్ రావాలి, సైకిల్ రావాలి.
అప్పుడేం చేశారు? రిలీజ్ చేయకూడదు చేయకూడదు. ఎవడు ఎవరు
తెలుగులో అంటే నేను చెప్తాను.
వాళ్ళు ఇంకో కాపీ తెస్తామంటున్నారు.
సరే, మీ మీకు కావాల్సిన రీతిలో మీరు అడగండి అమ్మా,
అమ్మా ఇప్పుడు ఇందులో అయితే ఆపమనైతే లేదు. అమ్మా లే ఉన్నా లేదు చెప్పండి తల్లి, వెళ్ళిపోతారేంటమ్మా
అడగడం తప్పేం కాదు.
సార్ దీనిలో ఇచ్చిన దాంట్లో క్లియర్గా ఇచ్చారు సార్.
సార్? దాంట్లో ఏంటి సార్ వాట్సాప్ లో మీరేదో మెసేజ్ పెట్టి చూపిస్తారేంటి సార్?
కలెక్టర్ గారు పంపించిన దాంట్లో క్లియర్గా ఇచ్చారు, ప్లీజ్ స్టాప్ ఇన్ స్క్రీన్ immediately అని. పైన కూడా క్లియర్గా జయసూర్య గారు ఇచ్చింది
ఏమండి మీరు ఆర్డర్ కాపీ అనేది తీసుకొచ్చారు, ఇందులో ఎక్కడున్నా చూపించండి.
అవును సార్, దానిలో కాదు మాకు ఇచ్చారండి.
మీరేదో వాట్సాప్ లో మెసేజ్ చూపిస్తారేంటి సార్?
వాట్సాప్ కాదు సార్, మా పై అధికారి ఇచ్చిన దాని
మీరు ఆర్డర్ కాపీ
ఇగో అండి, ఇగో ప్లీజ్, ఇగో అన్నా సరే ఇగో మీ మీ కోర్టు
ప్రకారం మేము చెప్పాము. అది మా పై ఏమంటే ఆపమన్నారు, మా పై అధికారి దాన్ని
సార్
ప్రొసీడింగ్స్ అన్ని ఎలా ఉంటాయో
బట్టి చూస్తాం.
ఇది ఆర్డర్ కాపీ
మీకు తెలుసు.
ఆగండి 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 ఆగండి
అంటున్నారు కదా, ఇది ఆర్డర్ మాకు ఇచ్చారు కదండి, మళ్ళీ
దీన్ని మనం ఎందుకు
మీకు ఆగండి
ఆగమంటారు.
ఒకళ్ళు ఆగితే నేను మీతో మాట్లాడతాను.
ఇంకా నేను మాట్లాడను.
ఆర్డర్ కాపీ అని మీరు ఇచ్చారు, ఇందులో ఆపమని ఎక్కడుంది చూపించండి సార్.
వస్తుందా
మరి వస్తున్నప్పుడు సినిమా ఎందుకు ఆపారు? ఈ లోపు వచ్చేవారు కాగాలి కదా మీరు.
ఏమండి దీనిలో మా పై అధికారి ఆపమని చెప్పారు కదా, ఆపమని చెప్పారు, ఆపామండి.
మీ పై నాకెందుకండి? సినిమా వచ్చిన తర్వాత చూపించాలి, సినిమా వచ్చిన తర్వాత చూపించాలి మీరు.
ఏమంటే మేము ఏమన్నా చేస్తామండి?
సార్, మీ మాట మీద ఆగాలనా లేకుంటే ప్రూఫ్ మీద ఆగాలా సార్? మేము మీ మాట మీద ఆగాలనా, ప్రూఫ్ మీద ఆగాలనా మేము?
ఏమండి ప్రూఫ్ అయితే ఆగండి, అయితే ప్రూఫ్
మరి సినిమా ఏంటి?
మరి సో అది ఏంటి మరి?
దీన్ని ఏదండి ఏదన్నారు ఏదన్నారు సినిమా ఏదన్నారు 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 మీరు ఏదన్నారు కలెక్టర్ గారు ఏదన్నారు?
సినిమా ఏంటి? మరి ఎలా చెప్తారు సినిమా అయినని? సినిమా అయినా ఎలా చెప్తారండి మరి? ఎందుకు ఎవరు వేస్తున్నారు? ఎవరు వేస్తున్నారు? ఏం ఏం చెప్పండి, ఆయన ఇచ్చిన ఆర్డర్ ఏది?
వస్తుంది ఆగండి, వస్తుంది ఆగండి సార్.
ఏదని
ఇది ఇచ్చింది అది ఇది ఇచ్చారు కదా సార్, ఇది
సరే ఆర్డర్ లేకుండా మీరే పని చేస్తారు, మీకెవరు ఉద్యోగాలు ఇచ్చింది?
ఏమండి, ఇగో అన్నా సరిగా మాట్లాడకండి.
ఏమండి?
ఇగో ఇగో చూడండి, ఇగో మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, అన్నెసరీ ఉద్యోగాలు ఇచ్చిన ఆ మాటలు మాట్లాడదు, మాట్లాడద్దు, అవి మాట్లాడద్దు.
ఆర్డర్లు చూపించకుండా సార్ నలభై ఐదు నిమిషాల నుండి అడుగుతున్నాం, నలభై ఐదు నిమిషాల నుండి అడుగుతున్నాం సార్, నలభై ఐదు నిమిషాల నుండి
మీరెవరు అంటానికి? మీరెవరు? ఉద్యోగ మా ఉద్యోగాలు ప్రశ్నించడానికి మీరెవరు?
ఉద్యోగాల సంగతి నీకెందుకండి?
మా ఉద్యోగాలు ప్రశ్నించడానికి మీరెవరు?
ఉద్యోగాల సంగతి ఉద్యోగాల సంగతి నీకెందుకు అసలు?
ఈ గవర్నమెంట్ ఎంప్లాయ్ నేను కూడా మా ఉద్యోగాల గురించి
ఉద్యోగాల సంగతి ఎవరు ఇచ్చారని అన్నారు?
కాకినాడ సిటీలో మేము అమరావతి రాజధానికి సంబంధించినటువంటి రైతుల ఆక్రందనలకు సంబంధించినటువంటి రాజధాని ఫైల్స్ అనే సినిమాని చూడటానికి, వీక్షించడానికి వెళ్తే అక్కడ సినిమా దేవి మల్టీప్లెక్స్ అంటే ఒక ఇక్కడ ఉన్నటువంటి లోకల్గా వైసీపీ ఎమ్మెల్యే అయినటువంటి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అనే వాడు శాసించినటువంటి దేవి మల్టీప్లెక్స్ థియేటర్లో ఈ సినిమాని చూద్దామని వెళ్తే అక్కడ సర్వర్ ప్రాబ్లం ఆపేశారు. ఏంటయా అనే విషయం కనుక్కుంటే ఇక్కడ ఇది ఎమ్మెల్యే గారి థియేటర్ అని చెప్పారు. తెలివిగా అతను ఎమ్మెల్యే థియేటర్గా బుకింగ్ చేసుకున్నాడు ఈ సినిమాని, రాజధాని ఫైల్స్ అనే సినిమాని. ఎందుకు సర్వర్ ప్రాబ్లం అనే కారణం మీద ఆపాడు. ఇక్కడ కోర్టు ఆర్డర్స్ కూడా రేపటికి ఇరవై నాలుగు గంటలకు వాయిదా వేసింది. ఎందుకు? రేపు చూడండి అని. ఎప్పుడు రిలీజ్ అయిపోయినాక పదకొండు గంటల తర్వాత ఇచ్చింది కోర్టు ఆర్డర్. సరే, అది అట్లా పోతే యాత్ర టూ అనే సినిమా కానీ, లేకపోతే వ్యూహం అని ఒక ఆడదాని కాళ్ళు నాకే ఆర్జీవి అంటే రామ్ గోపాల్ వర్మ అనేవాడి సినిమాని కానీ ప్రదర్శించుకోవడానికి ఈ కోర్టులు అనుమతులు ఇచ్చిన ఈ రాష్ట్రంలో విచ్చలవిడిగా యాత్ర టూ అనే సినిమాని రిలీజ్ చేశారు. అంటే రాజకీయంగా chandrababu ని లేకపోతే telugudesam party ని లేకపోతే janasena party ని వ్యతిరేకంగా చూపించాలని ఇక్కడ ఒక పబ్లిసిటీ కోసం, యాంటీ పబ్లిసిటీ కోసం ఈ సినిమాలు రిలీజ్ చేసి యథేచ్ఛగా, అంటే రాజకీయం వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి, అధికారం వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి విచ్చలవిడిగా వాళ్ళు ఈ సినిమాలు రిలీజ్ చేసి జనాల్ని పిచ్చోళ్ళని చేసి సాక్షి టీవీలో కనుక ఎలాగ ఫేక్ న్యూస్ చెప్తున్నారు, అలాగే ఈ సినిమాల్లో కూడా ఒక ఒక డూప్లికేట్ వార్తల్ని, ఒక నీచమైన మెసేజ్ల్ని జనాలకి అందజేస్తున్నారు కదా. ఇప్పుడు ఈ సినిమాని రిలీజ్ చేయడానికి ఎందుకు అంత ఉలికిపాటు వాళ్ళకి? ఇక్కడ ఈ సినిమా రిలీజ్ అయితే రాజధాని అనేది వాళ్ళు కడుపు కాల్చుకొని మూడు పంటలు పండించుకునే భూమిని వాళ్ళు రాజధానికి, మన ఆంధ్రప్రదేశ్కి రాజధాని అనేది అమరావతి ఉండాలి అనే ఒక ఒక మంచి ఉద్దేశంతో వాళ్ళు భూములు ఇస్తే వాళ్ళకి కౌళ్ళు చెల్లించకుండా వాళ్ళ వాళ్ళకనేది ఒక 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 రోడ్డు మార్గం లేకుండా ఉన్న రోడ్లన్నీ తొలగించేసి ఒక సచివాలయం, ఒక హైకోర్టు, ఒక పరిపాలన వ్యవస్థ అక్కడ ఉన్నా కూడా కావాలని వాళ్ళని సర్వనాశనం చేయడానికి ఈ రాజధాని అనేది ఇక్కడ ఉండకూడదు, ఇక్కడ కమరావతి అని పెట్టారు. ఈ రాజధానిలో కమరావతి అని పెట్టినప్పుడు ఇక్కడ ఏ కులాలు ఉన్నాయి, ఇక్కడ ప్రధాన అంశంగా ఏ కులాలు ఉన్నాయి, ఇక్కడ ఎస్సీ సామాజిక వర్గాలు ఎక్కువ ఉంటానా, ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం అయింది ఇది. కావాలని chandrababu naidu గారు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గంలోనే రాజధాని పెట్టారు. ఎందుకు పెట్టారు? అక్కడ మాదిగ సామాజిక వర్గం ఎక్కువ ఉంటుంది. ఈ మాదిగ సామాజిక వర్గం మాదిగ సామాజిక వర్గం ఎక్కువ ఉంటానా, ఈ మాల సామాజిక వర్గం ఎక్కువ ఉంటానా, బీసీలు ఎక్కువ ఉంటానా, కావాలని ఒక సాక్షి అనే సొంత ఛానల్ పెట్టుకొని అతను నాకు ఛానల్ లేదు, నాకు మీడియా లేదు, నాకు పత్రికలు లేవు. సాక్షి మీడియా ఎవరిదండి? సాక్షి ఛానల్ ఎవరిది? టీవీ నైన్ ఎవరిది? ఇవన్నీ బోగస్ న్యూస్లు చెప్పుకుంటా ఇతను రైతుల మీద రైతుల్ని ఇబ్బంది పెడుతుంటే, రైతుల్ని నానా యాగి చేస్తుంటే, వాళ్ళ కనీసం నిత్యావసరాలు తినటానికి కూడా తిండి లేని పరిస్థితుల్లో ఉంటే ఆ రోజున chandrababu naidu ఇరవై తొమ్మిది గ్రామాల్లో అన్న క్యాంటీన్లు పెట్టి అక్కడ అభివృద్ధి పనులు జరుగుతుంటే అక్కడ వడ్డ అక్కడ ఇరవై మూడు జిల్లాల నుంచి వలస వచ్చినటువంటి కార్మికుల కోసం అన్నా క్యాంటీన్లు పెట్టి అతను భోజన వసతి కల్పించి, నివాస వసతి కల్పించి అక్కడ ఏర్పాటు చేస్తే అవన్నీ తొలగించి ఎక్కడ నిర్మాణాలు చేయకుండా రోడ్డు మార్గాలను అస్తవ్యస్తం చేసి కనీసం హైకోర్టు జడ్జీలు వెళ్ళే దారి కూడా రోడ్డు బాగోకుండా చేసి డీజీపీ కార్యాలయానికి వెళ్ళేటటువంటి దారి బాగలేకుండా చేసి అధికారులు, సచివాలయం సిబ్బంది కానీ సచివాలయం ఉద్యోగులు ఎవ్వరికీ కూడా వెళ్ళే రవాణా మార్గం లేకుండా చేసి అస్తవ్యస్తంగా చేసినా కూడా రైతులు ధర్నా చేస్తుంటే ఇవాళకి పదహారు వందల యాభై రోజులు మించి వీళ్ళు ధర్నా చేస్తుంటే ఎవరు రైతులు కూడా మద్దతు తెలపట్లేదండి. ఆఖరికి రైతులు ఇరవై మూడు జిల్లాల్లో ఆ రోజు ఇరవై మూడు జిల్లాల మద్దతుతోనే ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది, తెలంగాణ ఆంధ్ర ఏర్పడింది. మనకున్నటువంటి పదమూడు జిల్లాల్లో ఏ రైతు కూడా ఆ ఇరవై తొమ్మిది గ్రామాల సమస్యే మనకు సమస్య లేదు అని ఎవడు కూడా మద్దతు తెలకపోతే ఇవాళ రాజధాని ఫైల్స్ అనే ఒక సినిమాతో ఒక ముందుకొచ్చాడు ఒక నిర్మాత, ఒక డైరెక్టర్. నేనున్నాను, నేను ఈ సినిమాని డైరెక్ట్ చేస్తానని ముందుకొచ్చి ధైర్యంగా ఈ సినిమాని రిలీజ్ చేస్తే ఇవాళ అనేకమైనటువంటి ఆటంకాలు కల్పించి ఆటంకాలు సృష్టించినా కూడా ఈ సినిమాని రిలీజ్ చేశారు దమ్ముగా. కానీ ఇక్కడ సర్వర్ ప్రాబ్లము అని చెప్పి హైకోర్టులో స్టే ఇవ్వమని చెప్పి రకరకాల సాంకేతిక కారణాలు చూపించి టెక్నికల్గా ఈ సినిమాని ఆపి ఎన్నాళ్ళు చేస్తారు? ఈ ప్రజల్లో విప్లవం వచ్చినాక, ప్రజల్లో చైతన్యం వచ్చినాక ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు ఆపుతారు ఈ జనాల్ని, ఈ ప్రజల్ని? ఎన్నాళ్ళు ఆపలేరు. ఈ ఆకలిని ఆక్రందనలు ఎన్నాళ్ళు ఆపలేరు. జై అమరావతి, జై ఆంధ్రప్రదేశ్. ఒకే రాజధాని, ఒకే రాష్ట్రం. జై హింద్.